జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ముందుగా జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం అనపర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఏదైతే మనకు 2 రోజుల ముందు ఒక వీడియో వచ్చిందో, ఇక్కడ అమ్మవారి యొక్క దేవాలయం ఉంది.
శ్రీ బగలాముఖి దేవి ఆలయం.
బగలాముఖి దేవి ఆలయం. ఈ ఆలయం దగ్గర దగ్గరగా
7 సంవత్సరాల పైన.
7 సంవత్సరాల నుంచి ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించి కాలువగట్టు పక్కనే అమ్మవారిని ప్రతిష్ఠించి చాలామందికి ప్రతి మంగళవారము పౌర్ణానికి అన్నదానం చేస్తున్నారు. అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం ఈ మన సనాతన ధర్మంలో. అలాంటి అన్నదానం చేస్తున్న సమయాల్లో కొద్దిగా ఫ్లోటింగ్ ఎక్కువ అయితే ఇక ఈ గుడికాడి నుంచి అదిగో ఖాళీ ప్లేస్ చూడండి, వాళ్ళు నిర్మించిన ఏమీ లేవు, కొట్లు గట్ట లేవు. ఒక ఆయన వీడియోలో మాట్లాడుతూ గుంటూరు సీను అనే వ్యక్తి, గుంటూరు సీను అలియాస్ కోనాల్ శ్రీనివాసరెడ్డి గారు, ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈ స్వామి ఇంతమందికి ధర్మం కోసం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్న వ్యక్తిని ఈ మధ్యన అంటే 7 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడే పించింగ్ వేయడం, కాకపోతే ఆయన ఈ పక్క సేను కాదు, రోడ్డు అవతల, ఒకసారి అటు చూపించు, రోడ్డు అవతల ఉన్న సైట్లు మటాలి. ఆ సైట్లు వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చి నర్సరీ పెంచుతున్నారు. ఇప్పుడు రోడ్డు దాటి వచ్చి ఈ స్థలానికి పించింగ్ వేశారు. అంటే దీన్ని బట్టి చూడండి, ధర్మంపై ఎవరు దాడి చేస్తున్నారో, ధర్మం అంటే ఒక దేవాలయాన్ని దాడి చేస్తమే కాదు, దాన్ని కూడా ఇబ్బంది పెట్టాలంటే అది కూడా దాడి అవుద్ది. ఎందుకంటే ఇక్కడ దోవంటే వెళ్ళే వాళ్ళు చాలామంది ఆకలితో ఉంటారు, లేదా అమ్మవారి ప్రసాదం స్వీకరించాలనుకుంటారు. అలాంటి దానికి అంతరాయం కలిగిస్తాం కూడా ఇది ధర్మద్రోహం అవుద్ది. ఇలాంటప్పుడు అధికారులు కూడా స్పందించి ఇలాంటి సున్నితమైన విషయాల్ని దగ్గరుండి సామరస్యంగా పరిష్కరించాలి. అప్పుడు ఇది జరిగి 4-5 రోజులు అవుతుంది. ఇప్పుడు దాకా లేనిది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడే ఎందుకు బోర్డులు పెట్టాలి అంటే రాజకీయానికి సంబంధించి రాజకీయ ఒత్తిళ్ళ వల్ల పెట్టారా? అంటే హిందూ దేవాలయాల దగ్గర ఒదికినే మీరు బోర్డులు పెడతారా? ఇప్పుడు ఈ దోవ పొడికి రాజమండ్రిని తీసుకుంటే ప్రతి ఒక్క ఈ కాలువగట్టు బారిన ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎన్నో విగ్రహాలు పెట్టారు. వాటిలన్నిటికీ లేని హిందూ దేవాలయాల దగ్గర ఏదైనా అన్నదానాలు చేసినప్పుడు, హిందూ దేవాలయాలు నిర్మించినప్పుడే మీకు చట్టాలు, దానికి సంబంధించిన హక్కులు జ్ఞాపకం వస్తాయా? దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికి సున్నితమైన విషయాన్ని వెంటనే పరిష్కరించకపోతే ఇవాళ నేను రావడం జరిగింది. నేను Haindava Sainyam వ్యవస్థాపక అధ్యక్షుని పెనుగొండ దుర్గాప్రసాద్, అలాగే మా హైందవ సైన్యానికి ఉపాధ్యక్షులు మా దుర్గారెడ్డి గారు, అలాగే ఈ దేవాలయానికి మణికంఠ స్వామి గారు పూజారి, ఈయనే ఈ కార్యక్రమం నిర్వహిస్తారు ఇక్కడ. ఇలాంటి ఒక మంచి పనికి ఈ అడ్డు పెట్టవలసిన పని ఏంటో ఒకసారి హిందువులందరూ ఆలోచించాలి. దీన్ని వెంటనే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హిందూ సంఘాలను కలుపుకొని చట్టపరమైన పోరాటం చేస్తాం, చట్టపరమైన పోరాటం చేస్తాం. అధికారులు ఇప్పటికైనా స్పందించి దీనిపై తగిన నిర్ణయం తీసుకొని దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.